ఓకే, సో ఇప్పుడు సమీర్ గారు మీ టర్న్. తెలుగు వినోదోత్సవం హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్.
అందరికీ నమస్కారం అండి. ఆ, సాయిబాబు గారికి నమస్కారం. First of all, I would like to congratulate Anaganaga Constable Kanakam and మా ఎయిర్ టీమ్ హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్కి congratulations to the entire team. Air నేను చేయడానికి మెయిన్ రీజన్ సందీప్ అండ్ జోసెఫ్. నాకు జోసెఫ్ ఫోన్ చేసి, "ఆ, సమీర్ గారు, మీకు కథ చెప్పాలి" అన్నప్పుడు, సరే మనం అపోలో హాస్పిటల్లో కలుద్దాం అని చెప్పా. అపోలో హాస్పిటల్లో కలుద్దాం అని. అంటే నేను ఇక్కడ అక్కడ ఏదో ఎవరినో చూడడానికి వెళ్ళానేమో అనుకున్నాడు, కానీ నేనే పేషెంట్ అక్కడ. నాకే అప్పుడు ఒంట్లో బాగాలేదు. So I was admitted in Apollo Hospital. He came there, shock అయ్యాడు నన్ను చూసి. సార్, ఇదేంటి సార్? లేదులే, ఏదో చిన్న ailment, I'll be coming back. నాకు అక్కడ చెప్పగానే నాకు స్టోరీ చాలా బాగా నచ్చింది, ఎక్సలెంట్, నా క్యారెక్టర్ బాగా నచ్చింది. So let us do it, we'll do it అని చెప్పాను. Then Sandeep really encouraged lot and Joseph రాసుకున్న విధానం అంటే ముఖ్యంగా నేను I'm proudly saying I completed four hundred and eighty nine films. Four hundred and eighty nine films చేశాను. ఏ సినిమాకి నాకు ఇన్ని కాల్స్ రాలేదు, ఇంత రెస్పాన్స్ రాలేదు. ఎన్ని కాల్స్ అంటే ఇది ఎయిర్ ఎయిర్లోకి వచ్చిన వెంటనే immediately so many people, so many messages. I told Sandeep also, overwhelming అనమాట అసలు. మ- ముఖ్యంగా that bathroom scene, అది అది మేము యాక్చువల్గా అది లేదు, తర్వాత షూట్ చేసాం కదా, ఆ తర్వాత షూట్ చేసాం. I'm really really ఎంత సాటిస్ఫాక్షన్ అంటే, ముఖ్యంగా ఈటీవీకి థర్టీ ఇయర్స్ కదా ఈటీవీకి, నాకు కూడా ఈటీవీతో థర్టీ ఇయర్సే. All the thirty years I was with E T V right from nineteen ninety five. నేను నైంటీ టూలో మౌన పోరాటం, ఇందాక నాగేంద్ర అన్న ప్రస్తావించిన సినిమా మౌన పోరాటం was my first film I started. Vinod Kumar hero, Yamuna హీరోయిన్గా, ఉషా కిరణ్ మూవీస్, మోహన్ గాంధీ గారు డైరెక్టర్ దానికి. నా ఉషా కిరణ్ మూవీస్ నుంచి స్టార్ట్ నాది. ఆ తర్వాత టెలివిజన్ కూడా భాగవతం, శ్రీ భాగవతం, బాపు గారు డైరెక్ట్ చేసిన ఇది నైంటీ ఫైవ్ నుంచి, నైంటీ ఫైవ్లో షూటింగ్ అది ఫస్ట్, my first television అని. So my association with E T V has been from the beginning and it will, I hope, I wish it will keep on going. Etv విన్కి ఎప్పుడు నేను సర్వదా మాకు అన్నం పెట్టింది యాక్చువల్లీ. నాకు రాజీవ్ కనకాల, హర్ష, ప్రభాకర్, మేమందరం మొత్తం శ్రీనివాస్ రెడ్డి, మొత్తం అందరం ఆ టైంలో వచ్చినాం. ఇప్పటికీ అందరూ సినిమాలు చేస్తున్నారు. మా అందరికీ ఫస్ట్ బిగినింగ్ స్టార్టింగ్ అన్నం పెట్టిన సంస్థ ఈటీవీ. మేము ఎల్లప్పుడూ రామోజీరావు గారికి, సుమన్ గారికి అందరికీ రుణపడి ఉంటాం. E T V shall go on, go on, go on. All the best. Thank you.
Thank you Sameer garu, thank you so much.